Hi friends, two top quality గల మంచి పుంజొరుగులు మొత్తం ఆరు ఉన్నాయండి. ఒక్కొక్క పుంజొరుగు కాస్ట్ వచ్చేసరికి 5500 రూపాయలు ఓన్లీ. మొత్తం టోటల్ ఆరు పుంజొరుగులు కలిపి 33,000 రూపాయలు ఓన్లీ. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి. Contact number 9573558637. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా లేదు ఫ్రెండ్స్. నేరుగా వచ్చి మన ఫామ్కి వచ్చి విజిట్ చేసి తీసుకువెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా లేదండి ఫ్రెండ్స్. మనకు రావాలంటే నియర్ బై బొబ్బిలి వచ్చి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా లేదండి. మీకు ఎవరికైనా నచ్చితే నేరుగా వచ్చి మన ఫామ్ను విజిట్ చేసి మీకు కావాల్సిన పుంజును సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళాల్సింది కోరుతున్నాను. మొత్తం కలిపి ఒకరే తీసుకొని ఉంటే కొద్దిగా తగ్గించే అవకాశాలు ఉన్నాయండి. మీకు ఎవరైనా కావాలనుకున్నారు, టోటల్ ఆరు పుంజులు ఒకరే కావాలి, ఒక్కొక్క పుంజు కూడా విడివిడికి కూడా ఇస్తానండి. నియర్ బై ఉన్న వాళ్ళైతే దగ్గర ఒక 10-20 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఇంకా దూరం అయితే ట్రాన్స్పోర్ట్ చేయను. దగ్గరలో ఉన్న వాళ్ళు కూడాను నా దగ్గరకు వచ్చి చూసి నచ్చితే సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను తప్ప కానీ లేదనుకుంటే కాదండి. ఎందుకంటే నియర్ బై ఉన్న వాళ్ళు కూడాను దగ్గరికి వచ్చి నా ఫామ్కి వచ్చి విజిట్ చేసి మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని. Yerakamma farms విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను.